Hello friends, welcome back to our channel. ప్రధాని నరేంద్ర మోదీ 2 రోజుల పాటు రష్యాలో పర్యటిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో భారత ప్రధాని పర్యటన తమకు ఎంతో ముఖ్యమైందని, పూర్తి స్థాయిలో సాగనుందని రష్యా ఓ ప్రకటన చేసింది. అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, నరేంద్ర మోదీ మధ్య శిఖరాగ్ర స్థాయి చర్చలు జరుగుతాయని పేర్కొంది. అయితే మోదీ తమ దేశంలో పర్యటిస్తుంటే పశ్చిమ దేశాలు ఈర్ష్య పడుతున్నాయని తెలిపింది. పుతిన్ ఆహ్వానం మేరకు భారత్ రష్యా వార్షిక సదస్సుకు మోదీ హాజరవుతున్నారు. యుక్రెయిన్పై 2022 ఫిబ్రవరిలో మొదలైన దండయాత్ర తర్వాత రష్యాలో మోదీ పర్యటించడం ఇదే తొలిసారి. మోదీ పర్యటనలో ఇరు దేశాల మధ్య పలు అంశాలపై వ్యూహాత్మక చర్చలు జరగనున్నాయి. అలాగే ప్రస్తుతం ప్రపంచం పరిణామాలపై కూడా చర్చించినట్లు విదేశాంగ శాఖ వెల్లడించింది. క్రెమ్లిన్ అధికార ప్రతినిధి దిమిత్రీ పెస్కోవ్ రష్యా అధికారిక టెలివిజన్ బీజీ టిర్కేకు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ భారత ప్రధాని మోదీ పర్యటన పూర్తి స్థాయిలో జరగనుంది. ఇది భారత్ రష్యా సంబంధాలకు చాలా ముఖ్యమైనది. సహజంగానే ఎజెండా ఉంటుంది. ఇది అధికారిక పర్యటన. అధినేతలు అనధికారికంగా కూడా కొన్ని అంశాలపై చర్చిస్తారని మేము ఆశిస్తున్నాం. భారత ప్రధాని మా దేశంలో పర్యటిస్తుంటే యూరోప్ దేశాలకు అసూయ కలుగుతోందని ఆయన అన్నారు. యుక్రెయిన్ రష్యా మధ్య గత 2.5 ఏళ్లుగా యుద్ధం కొనసాగుతోంది. అయితే ఈ విషయమై చర్చల మార్గాల ద్వారా పరిష్కరించుకోవాలని పదే పదే భారత్ చెబుతోంది. ఇదే సమయంలో రష్యాపై పశ్చిమ దేశాలు ఆంక్షలు విధించిన ఆ దేశం నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలుకు భారత్ ఒప్పందం చేసుకోవడం గమనార్హం. 5 ఏళ్ల తర్వాత మోదీ రష్యాలో పర్యటిస్తున్నారు. చివరిసారిగా 2019లో వ్లాడివోస్టోక్లో జరిగిన అంతర్జాతీయ ఆర్థిక సదస్సులో పాల్గొన్నారు. ఇక భారత రష్యాల మధ్య ఇప్పటి వరకు 21 వార్షిక సదస్సులు జరిగాయి. చివరిసారిగా 2021 డిసెంబర్ 6న న్యూఢిల్లీలో జరిగింది. ఈ సదస్సుకు రష్యా అధినేత పుతిన్ హాజరయ్యారు. ప్రధాని మోదీ రష్యా నుంచి ఆస్ట్రియాకు వెళ్లనున్నారు. ఆయనకు ఆస్ట్రియా ఛాన్సలర్ కార్ల్ నెహ్మర్ స్వాగతం పలుకుతూ ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు. దీనికి మోదీ స్పందిస్తూ ప్రజాస్వామ్య విలువలు, స్వేచ్ఛ, చట్టబద్ధ పాలన పునాదులపై భారత్ ఆస్ట్రియా సంబంధాల్లో సరికొత్త సహకార శకం ప్రారంభమవుతుందని ప్రకటించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.